CPA మాజీ జాయింట్ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ పుట్టినరోజు వేడుకలను ఉత్తరాంధ్ర జైడీ ఫౌండేషన్ టీమి దివ్యాంగుల ఆశ్రమంలో ఉన్న పిల్లలకు అన్నదాన కార్యక్రమం నరసింహనగర్ పోర్టు స్టేడియం వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు ఈ సందర్భంగా జైడీ ఫౌండేషన్ ఉత్తరాంధ్ర కన్వీనర్ కె అను మాట్లాడుతూ ప్రజల కోసం ప్రజా శ్రేయస్సు కోసం అనునిత్యం పాటుపడే నాయకుడు పర్యావరణ పరిరక్షణ కోసం అనుక్షణం ఆలోచించే నాయకుడు మా జైడీ ఫౌండేషన్ అధినేత జేడి లక్ష్మీనారాయణ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు మా జేడి జే లక్ష్మీనారాయణ అనుక్షణం ప్రజల కోసం పరితపించే నిస్వార్థ నాయకుడు పుట్టిన వేడుకలు నిర్వహించడం మాకు ఆనందంగా ఉందని అన్నారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు నిజాయితీకి దేశభక్తికి ప్రతీక నిలిచిన శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అన్ని దానాల్లో కన్నా మూడు దానాలు మిన్నా అంటారు అది ఒకటి అన్నదానము రెండోది రక్తదానము మూడోది విద్యాదానము అన్నదానం మనిషి కడుపు నింపుతుంది రక్తదానం మంచి ప్రాణాన్ని నిలబెడుతుంది రక్తదానం చేయండి అని చెప్పడమే కాకుండా ఆచరించి చూపించారు జేడి లక్ష్మీనారాయణ గారు ఇప్పటి వరకు అతను అరవై రెండు సార్లు రక్తదానం చేయటం జరిగింది అలాగే ప్రతి సంవత్సరము జే జేడి లక్ష్మీనారాయణ గారి అభిమానులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది అలాగే ఈసారి కూడా జేడీ గారి అభిమానులు ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారండి ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అట్లానే ఇక్కడ నిర్వాహకులకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను మరోసారి జేడి లక్ష్మీనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఇలానే దేశానికి సేవ చేసే శక్తి కూడా ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటున్నాను జేడి ఫౌండేషన్ ఉత్తరాంధ్ర తరఫున జేడి లక్ష్మీనారాయణ గారికి మరోమారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం అండి ఈరోజు ఏప్రిల్ మూడవ తారీఖు మా ప్రియతమ నాయకుడు జేడీ లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా అలాగే ఈరోజు నా పేరు బడా రమేష్ నా పుట్టినరోజు సందర్భంగా నేను ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది నగర్ రక్షతంలో చాలామంది దాతలు ఈరోజు ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది అలాగే ఈరోజు మేము ఒక చలివేంద్రం ఈ రక్తదానం కార్యక్రమం కూడా మొదలుపెట్టేవాడిని మీ అందరి సపోర్ట్ మాకు కావాలి అలాగే జయ లక్ష్మీనారాయణ గారికి ఎండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో భగవంతుని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం అండి ఈరోజు మా ప్రియతమ నాయకులు సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ శ్రీ వివి లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా తొట్లకొండ వద్ద జనజీవ స్వామి గారి ఆశ్రమం వద్ద అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం ఈ రెండు కార్యక్రమాలు ఈ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది ముందుగా మా లేడీ ఫౌండేషన్ విశాఖపట్నం తరఫున లక్ష్మీనారాయణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు